వందనాలండి. ఈరోజు March 29, నూతన సృష్టిలో జరిగే 7వ అద్భుతం చూద్దామా? ఈ 7వది ఏంటంటే, పాపానికి బానిసలుగా ఉన్న మనము దేవునికి బానిసలవుతాం. సాతాను బందీగా ఉన్నవాడు యేసుక్రీస్తు కౌగిల్లోకి వస్తాడు. రోమా 6:16 నుంచి 23 వరకు ఉన్న కొన్ని వచనాలు మనం చూసుకుంటే ఈ విషయం అర్థం చేసుకోగలం. లోబడుటకు దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకొందరో అది చావు నిమిత్తముగా పాపమునకే గాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురు అని ఈ విషయం మీకు తెలియదా? మీరు పాపమునకు దాసులై ఉంటారు కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగించబడతారో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారే పాపం నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రం. మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమే నిర్బంధం లేని వారై ఉంటిరి. ఇప్పుడు పాపం నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధాత్మ కలుగుటయే మీకు ఫలం, దాని అంతము నిత్యజీవం. ఏలైనగా పాపం వల్ల వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. ఇది మీకు అర్థమైందనుకుంటా. పాపమునకు దాసులుగా ఉంటే ఎప్పుడు మనము బానిసలుగానే ఉంటాం అపవాదికి. కానీ ఎప్పుడైతే మనము క్రీస్తును ఆశ్రయిస్తామో, సిలువ యొద్దకు చేరుతామో, అప్పుడు మనం నీతికి దాసులమై ఉంటాము, యేసు ప్రభువుకు దాసులమై ఉంటాం. ఆయన మనల్ని దాసులుగా ఉండమని అడగట్లేదు, కానీ మనం ఆయన రక్తంచే కడగబడ్డాము, కొనబడ్డాము కాబట్టి మనం ఆయనకు బానిసలుగా ఉండడానికి ఇష్టపడాలి. నైపుణ్యం గల కళల్లో పైకి రావాలంటే ఎవరి యొద్దైనా వెళ్ళి అభ్యాసం చేయాలి. ఒక బోధకుడు వారిని వారి కళలలో నైపుణ్యత రావడానికి వీలుగా వారిని ట్రైన్ చేస్తాడు. నైపుణ్యత కొరకు ప్రతి ఒక్కరూ ఎవరి యొద్దనైనా నేర్చుకోవాలి, ఏ విషయంలోనైనా. ఆ నేర్పించే బోధకునిలాగా తయారవ్వడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. యేసయ్య మనకు లేకుంటే మనం కూడా సాతాన్ను మాస్టర్గా చేసుకొని పాపంలో ఆరితేరేవాళ్ళం. దానివల్ల మనస్సాక్షికి విరుద్ధంగా చేసి దేవునికి దూరం అయిపోతాం. యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి, ఎందుకంటే ఆయన ద్వారా దేవుణ్ణే మన టీచర్గా ఎన్నుకోదానికి అవకాశం ఇచ్చాడు ఆయన. ఆయనను వెంబడిస్తే మనం నూతన జీవితం ఆరంభించవచ్చు. ఆయన కొరకు ఎలా పనిచేయాలో నేర్చుకోవచ్చు. పూర్ణ హృదయంతో ఆయన పట్ల విధేయత చూపించి మనలను మనము సంపూర్ణంగా సమర్పించుకోవడం ద్వారా ఆయనను ప్రేమించి ఆయన చిత్త ప్రకారం నడుచుకోవచ్చు. మాకేమీ పట్టనట్లు ఎవరు ఉండలేరు. ప్రతి ఒక్కరికి ఒక నాయకుడు ఉంటారు, దేవుడు కానీ పాపం కానీ. క్రైస్తవుడు పాపం చేయడు అని కాదు, కానీ అతను పాపానికి బానిస కాకుండా ఉండడానికి అతనిలో ఉన్న పరిశుద్ధాత్మ సహాయం చేస్తాడు. మనమంతా దేవునికి చెందిన వారం. నిత్య జీవము దేవుని నుండి వచ్చిన వరం. అది బహుమతి కాబట్టి దాని కొరకు మనమేమీ కష్టపడలేదు, దాని కొరకు మనమేమీ వెల చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
ఒక వ్యక్తికి ఎవరైనా ప్రేమగా బహుమతి ఇస్తే దానికి డబ్బులు ఇస్తారా? వెల చెల్లించాలనే ప్రయత్నం చేసేవాడు తెలివి తక్కువవాడు. బహుమతి అందుకునేవాడు ఇచ్చిన వారి నుండి దాన్ని కొనలేడు. ప్రేమగా ఇచ్చేవారి పట్ల మన స్పందన ఎలా ఉండాలంటే సంతోషంగా కృతజ్ఞతాభావంతో దాన్ని స్వీకరించడమే. మన రక్షణ దేవుడు మనకిచ్చిన బహుమతి, మనం ఏమీ చేయలేదు దాని కొరకు. ఆయన కృప ద్వారానే కానీ మనము చేసిన నీతి క్రియల వల్ల కాదు అని మనం తెలుసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. మీ సన్నిధికి వస్తే పాప బానిసత్వం నుంచి విడుదల పొంది మీ బానిసత్వంలోకి వస్తాము. దాని ఫలితం మాకు నిత్య జీవము అనే సంగతి మాకు అర్థమయ్యేటట్టు చెప్పినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు ప్రభు నామంన thanks చెప్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.